హాయ్ అండి, ఇవాళ ఏం వండుతున్నానంటే ఎండు రొయ్యలు బాయిల్డ్ ఎగ్ కర్రీ చేస్తున్నాను. దానికోసం అయితే ఎండు రొయ్యలు ఏమంటారు తలకాయలు తోక తీసేసి ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకొనేసి తర్వాత వేడి నీళ్ళు వేసి కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొనేసి ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకొనేసి మంచిగా మగ్గనిచ్చుకోవాలి. ఈలోపు మనం బాయిల్డ్ ఎగ్స్ కూడా బాయిల్ చేసుకొనేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం మెంతం కూర కూడా వేస్తాను. కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. అంటే రొయ్యలు చెటాకు తెస్తే ఎంత 60 రూపాయలు ఉందండి ఇప్పుడు. ఆ చెటాకు తెస్తే ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు సరిపోదు కదా, అందుకనేసి 4 రకాలు వేసి ఇంత కూర చేసుకున్నాం అనుకో, కర్రీ కర్రీగా ఉంటుంది, నలుగురికి సరిపోతుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అందుకనేసి బాయిల్డ్ ఎగ్స్ వేసి కూడా చేస్తున్నా. ఇట్లా వండుకుంటారు, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆనియన్స్ వేసాం కదా, మంచిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత నేను చిన్న మెంతం కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోనే 2-3 పచ్చిమిరపకాయలు ఉన్నాయి, అవి కూడా వేసేసుకోవాలి. అది చిన్న మెంతం మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకో, ఉల్లిపాయలతో సహా ఫ్రై చేసుకొనేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. చిన్న మెంతము అన్నిట్లోనూ వాడొచ్చండి, ఎందులో అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మెంతాకు ప్రతి ఒక్క దాంట్లో వేసుకోవచ్చు, కూర టేస్ట్తో సహా. ఆకుకూర తిన్న ఇది కూడా ఉంటుంది అనమాట. ఏదో ఒక ఆకుకూర అయితే డైలీ వాడుకోవాలి మన ఫుడ్ దాంట్లో. ఇది కట్ చేసుకున్నా కదా, ఇలా వంట చేసుకుంటూ ఇలా క్లీన్ చేసుకుంటూ. ఇదిగో రొయ్యలు అయితే చటాకు తెస్తే అవి ఎంత అయినా తెలుసా. ఇది కడిగేసి మంచిగా క్లీన్ చేసుకొని వేయించి ఇట్లా వేడి నీళ్ళల్లో వేసిన అనమాట. 2 సార్లు వేడి నీళ్ళతో కడిగేసుకున్నా. చటాకు 60 రూపాయలు అంట మార్కెట్లో. ఆ చటాకు తెస్తే చటాకు తలకాయలు తోకలు తీస్తే వస్తే అవి ఇంకా ఇన్ని అవుతాయి అనమాట. అవే సగం పోతాయి ఆ చటాకు. మంచిగా గోలిందనమాట. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్గా ఎప్పటికప్పుడే నూరుకుంటాను. అరకిలో నూరుకుంటాను, వారం వస్తుంది అంతే. బయట కొనుక్కొచ్చుకుంటాను. కుదిరిన కాడికి అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి చూడాలి. అల్లం ఎల్లిగడ్డ పచ్చి వాసన పోయిన తర్వాత పసుపు వేసుకుని పసుపు కూడా పట్టించుకున్నది. అర స్పూన్ అంత వేస్తా పసుపు. పట్టించింది నేను ఎందుకో ఈసారి కలరే లేదు, నల్లగా ఉంది, ఎల్లో కలర్ లేదు. మరి పసుపు కొమ్ములు తీసుకొని పట్టించినాము, అయినా ఎందుకో తెలియదు కూర కలరే వస్తలేదు అస్సలు. చెంచా దాకా వేసిన, చిన్న చెంచా దాకా వేసిన.
కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ పావు కిలో కట్ చేసుకున్నాం. టమాటోస్ వేసినా కదా, ఇప్పుడు కర్రీకి సరిపడా ఉప్పు వేసేస్తాం. ఎందుకంటే టమాటోస్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను, తొందరగా మగ్గుతాయి అందుకు. ఇప్పుడు ఏం చేయాలి, కలుపుకున్నాం కదా, మూత పెట్టాలి. మూత పెట్టాలి. ఒక 5 నిమిషాలు మగ్గింది అనుకో తొందరగా మగ్గిపోతుంది, ఉప్పు వేసినాం కాబట్టి. ఇంకా ఒక 5 నిమిషాలు మగ్గింది. ఇప్పుడు మూత తీసి కలుపుకున్నాము. ఒకసారి ఎట్లా కాలుతుంది కానీ అలవాటు ఏం కాదు. ఓకే, ఇక కొద్దిగా వాటర్ అయితే వచ్చినాయి. ఇంకొక 5 నిమిషాలు మగ్గితే టమాటాలు కుక్ అవుతాయి అన్నమాట. కొంచెం కుక్ అయిన తర్వాత కర్రీకి సరిపడా కారం పొడి వేసుకుందాం. వాటర్ వస్తుంది, ఆ వాటర్లోనే ఉడికిపోతుంది. అందుకే సాల్ట్ వేసుకున్నాం ముందు. సాల్ట్ వేసుకుంటే టమాటోల నుంచి వాటర్ అంతా వచ్చేసి తొందరగా కుక్ అవుతాయి అన్నమాట. జస్ట్ అన్నీ రెడీ ఉన్నాయనుకో 10-15 నిమిషాలలో కూర అయిపోతుంది. మార్నింగ్ రైస్ ఉంది, ఇంక ఈ కర్రీ అయిపోయినాక తినడమే. ఓకేనా? ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. ఇప్పుడైతే మూత తీసి చూసుకున్నాము ఎట్లా. చాలా వరకు కుక్ అయిపోయింది చూడండి. ఇప్పుడు కారం వేస్తాం, కర్రీకి సరిపడా కారం ఒక స్పూన్ వేస్తాం. టమాటో కదా పుల్లగా ఉంటుంది కాబట్టి ఇంకో అర స్పూన్ వేసి కలుపుకుందాం. కలుపుకొనేసి ఆల్రెడీ టమాటోలు అన్నీ ఇగో ఇట్లా ఇట్లా కలిపినామనుకో, కొద్దిగా ప్రెస్ చేసినట్టు కలిపినామనుకో, ఏమన్నా గట్టిగా ఉన్నా కూడా మెత్తగా తొందరగా అయిపోతాయి అన్నమాట. కొంచెం ధనియాల పొడి వేస్తాం. ఇవి వేయించేసి పొడి చేసుకున్నాం. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంట్లో చేసుకుని అట్లా ఉంటుంది. ధనియాలు తెచ్చి వేయించుకుని పౌడర్ చేసుకున్నాం. ఇప్పుడు ఒక 2 నిమిషాలు నూనెలో ఇవన్నీ కారము ధనియాల పొడి కూడా మగ్గినాక ఒక 2 నిమిషాలు మగ్గాలి. మగ్గిన తర్వాత ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇదివరకు చెప్పినా నేను కట్ చేసి వేసుకుంటాను. ఇట్లా ఘాట్లు అయితే పెట్టుకున్నాను. ఇవి అందులో వేసేస్తాను. వేసి ఇంకొక 5 నిమిషాల తర్వాత కొద్దిగా వాటర్ పోస్తాను. ఎందుకంటే ఎగ్స్కి ఉప్పు కారం మంచిగా ఇముడతాయి అన్నమాట.
అది స్పైసీగా చేసుకో, బాగా జలుబులైనాయి, జలుబులన్నీ పోతాయి. అంటే టమాటో తింటే జలుబు వస్తుంది కానీ పుల్ల పుల్ల కొద్దిగా నోటికి బాగుంటుంది కదా అనేసి టమాటో వేసి చేసుకుంటున్నాను. అది ఒక 5 నిమిషాల తర్వాత కొద్దిగా వాటర్ పోస్తాం. ఒక 5 నిమిషాలు అయింది. ఇప్పుడు చూసుకున్నాను, చాలా బాగా అయింది. కొద్దిగా వాటర్ అయితే పోస్తాం, కొంచెం అంటే కొంచెం, ఎక్కువ కాదు. చిన్న ఆయిల్ వాటర్ పోసిన కదా, ఇప్పుడు కొద్దిసేపు ఒక 5 నిమిషాలు బాయిల్ అయిన తర్వాత మనం ఆల్రెడీ తొడిమే తలకాయ తోకలు తీసి కడిగి పెట్టుకున్న రొయ్యలు అయితే వేసుకోవాలి. వేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత కొద్దిగా గరం మసాలా వేసి దించేసుకుంటే అయిపోతుంది, అంతే. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, తెలుస్తుంది మీకు ఎట్లా వచ్చిందో. కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఒక 5 నిమిషాలు అయింది వాటర్ పోసి. ఆల్రెడీ మంచిగా బాయిల్ ఎగ్స్ అయితే ఉప్పు కారం అంతా మంచిగా పట్టేసింది. చాలా బాగా చూపించాలి కదా మీకు ఎట్లా వచ్చిందో. ఇదిగో అంటే ఫోను సరిగా పెట్టడం రావట్లేదు, అందుకని అలా చూపిస్తుంది. అయిపోయింది. ఇప్పుడు నేను కడిగి పెట్టుకున్న రొయ్యలు అయితే వేసుకుంటున్నా. ఒక 5 నిమిషాలు వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా వేసి బంద్ చేసుకోవడమే. వాటర్లో ఎందుకు వేసుకున్నా అంటే ఏమన్నా ఇసుక ఉన్నా కూడా 2-3 టైమ్స్ కడిగిన సన్న ఇసుక ఉంటుంది కదా, ఎక్కడో ఒక దగ్గర వచ్చినా కూడా తినబుద్ధి కాదు. అందుకే చాలాసేపు ఒక 3 టైమ్స్ బాగా మంచిగా కడిగిన తర్వాత వాటర్లోనే వేసి పెట్టిన అనమాట. గోరువెచ్చని వాటర్లో వేసిన. అయినా ఇసుక చూడట్లే. ఒకసారి కలిపేసుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. చిన్నగానే పెట్టుకున్నామంట, చూసిరా. మా చిన్నోడికి స్పైసీగా కావాలంట, అందుకు కొంచెం స్పైసీగానే చేద్దామని. చాలా కలర్ఫుల్గా అవుతుంది, చాలా బాగుంటుంది. ఇంక ఇందులో మునక్కాయలు ఉంటే ఇంకా బాగుంటుంది, కానీ మన దగ్గర లేదు. ఉన్నాయి వేసి కొనుక్కోవాలి. ఆ రొయ్యలు వేసి ఒక 5 నిమిషాలు అయిందనమాట. ఇప్పుడు మూత తీసేసి చూసుకున్నాము. ఆయిల్ ఎంత పైకి అయితే వచ్చేసింది. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకొని ఒక్క 2 సెకండ్ ఇట్లా ఉంచేసుకొని ఆఫ్ చేసుకోండి.
కొద్దిగా గరం మసాలా, సాజీరా, పట్టా, ఇలాచి, లవంగం నాలుగేసి మిక్సీకి వేసి కొద్దిగా ఘాటు బాగుంటుంది, ఎందుకంటే లవంగాలు చాలా ఉంటాయి అన్నమాట. అందుకే లేని ధనియాలు గినియాలు ఏమి వేయలేదు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మా డిన్నర్ అయితే ఇది. మీరేం తిన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక 2 నిమిషాల నుంచి అయితే బంద్ చేస్తాను. ఓకేనా, బాయ్. మరి గుడ్ నైట్ అందరికీ.